యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం కాటేపల్లిలోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ కంపెనీలో మంగళవారం సాయంత్రం భారీ పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి A18 black భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కాటేపల్లి ప్రమాద స్థలం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం కాటేపల్లి వద్ద ఉన్నటువంటి ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో అయితే నిన్న సాయంత్రం ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. ఈ పేలుడు దాటికి భవనం మొత్తం కూడా కుప్పకూలిన పరిస్థితి ఉంది. A18 బ్లాక్లో కూడా ఈ ప్రమాదం సంభవించినట్లు కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఈ ప్రమాదానికి కారణాలు ఏమిటి, అదేవిధంగా ఎంతమంది మృతి చెందారు, మరిన్ని విషయాలు మనతో పాటు యాదగిరిగుట్ట ఏసీపీ రమేష్ గారు ఉన్నారు. ఆయన తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఏ సమయంలో జరిగింది, ఇప్పటివరకు ఎంతమంది మృతి చెందినట్లు మీకు సమాచారం?
అది నిన్న సాయంత్రం 5:10 ఆ ప్రాంతంలో జరిగిందండి. ఇక్కడ కాటేపల్లి ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్లో ఒక యూనిట్లో ప్రొపెల్లెంట్ యూనిట్ సెక్షన్ అని అంటారు. దాంట్లో బ్లాస్టింగ్ వల్ల అందులో ఇద్దరు కార్మికులు లోపలనే చనిపోయారు. వచ్చేసి ఎంప్లాయీస్ ఒక ఆయన హైదరాబాద్లో చనిపోయాడు, మిగతా నలుగురు హాస్పిటల్లో ఉన్నారు. ఇవంతా కూడా యాక్సిడెంట్లో జరిగింది. మేమందరం కూడా ఇక్కడ వచ్చి బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నామండి.
ఇంకా ఈ శిథిలాల కింద ఇంకెవరైనా ఉన్నట్టు మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయి సార్? ఇంక ఇప్పటి వరకు మొత్తం పూర్తి క్లియర్ అయ్యింది.
రాత్రి ఫైర్ వాళ్ళు మేమంతా కూడా తరలి సెర్చ్ చేశామండి. ఇద్దరే ఉన్నారు, మిగతా ఎవరు లేరు, క్లియర్గా ఉన్నారు.
ఈ మృతులందరూ కూడా ఇక్కడ లోకల్ వాళ్ళైనా ఎవరైనా ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
ఈ ముగ్గురు కూడా లోకల్ వాళ్ళండి.
అంటే ఈ ప్రమాదానికి గల ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
అది యాక్సిడెంటల్ జరిగిందండి. వాళ్ళు ఎక్స్పర్ట్స్ చెప్తారండి.
ఇది ఇక్కడ ఈ ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో అయితే నిన్న సాయంత్రం అనుకోకుండా ప్రమాదవశాత్తు కూడా ఈ ప్రమాదం జరిగినట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ రమేష్ గారు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, అదేవిధంగా స్థానికులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ కంపెనీ వద్దకు కూడా వచ్చి ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ కార్మికులు చనిపోవడానికి ప్రధాన కారణం ఇక్కడ యాజమాన్యం సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం అనేది కూడా ఇక్కడ ప్రధాన ఆరోపణ కూడా వస్తుంది. అయితే నిన్న సాయంత్రం ఈ పేలుడు దాటికి మొత్తం ఒక 100 మీటర్లు కూడా ఈ పేలుడు దాటికి సంబంధించి ఈ ఉధృత పరిస్థితి అయితే కూడా నెలకొంది. ఒక్కసారిగా 100 మీటర్ల పరిధిలో కూడా భూమి కంపించినట్లు కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా ఒక్కసారిగా భారీ పేలుడుతోటి పెద్ద శబ్దం రావడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడిన పరిస్థితి కూడా ఉంది. చుట్టుపక్కల గ్రామస్తులు కూడా భయాందోళనకు గురయ్యారు. అయితే ఒక్కసారిగా ఇక్కడ ఈ కంపెనీ వద్దకు స్థానికులందరూ రావడంతో ఇక్కడ పెద్ద ప్రమాదం జరిగినట్లు కూడా తెలిసింది. అయితే నిన్న సాయంత్రం నుంచి కూడా ఇక్కడ పోలీసులు అదేవిధంగా అగ్నిమాపక సిబ్బంది కూడా సహాయ చర్యలు చేపట్టారు. అయితే కంపెనీ వద్ద కూడా స్థానికులు అదేవిధంగా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అయితే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా పెద్ద సంఖ్యలో కూడా పోలీసులు అయితే మోహరించి ఉన్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా పోలీసులు నిరంతరం కూడా ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఈ మృతి చెందిన కుటుంబం సంబంధించి ఆ బాధితులు అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా ఈ కంపెనీ వద్దకు చేరుకుని అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. తమ కుటుంబ సభ్యులు లోపలే చిక్కుకుపోయారు, అదేవిధంగా నిన్న ప్రమాదంలో చనిపోయారని చెప్పి కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఇక్కడ సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే ఇక్కడ ముగ్గురు కార్మికులు చనిపోయారని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా తోటి కార్మికులు కూడా ఇక్కడ సరైన మెజర్మెంట్స్ లేకపోవడం వల్లనే, కంపెనీ రూల్స్ అదేవిధంగా నిబంధనలు పాటించకపోవడం వల్లనే కూడా ఈ ప్రమాదం జరిగిందని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అదేవిధంగా ఆ కార్మికులందరూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న చనిపోయిన వారిలో సందీప్, అదేవిధంగా చరణ్ తేజ్ అనే ఇద్దరు కూడా మృతి చెందారు. అదేవిధంగా ఆసుపత్రి తరలించే సమయంలో నరేష్ అనే మరొక కార్మికుడు కూడా మృతి చెందారు. మొత్తం కూడా ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందినట్లు కూడా ఇక్కడ వరకు తెలుస్తుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.